అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి మే 1వ తారీఖున అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మేషరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఏదమైనటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి అయితే తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా ఈ యొక్క మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే వీరికి రేపు ఎదురవబోతున్నటువంటి శుభవార్తను తప్పకుండా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు చాలామందికి ఎన్నో సమస్యలు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చేయించుకో నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ 100% శాస్త్రమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు ఉన్న చోటనే ఫోన్ ద్వారా గురువుగా తెలియపరుస్తారు. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 810691428. ఇంకా ఇప్పుడు మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి తెలుసుకుందామండి. ముందుగా ఈ యొక్క మేషరాశి వారు వీరి ఆలోచనలు అలాగే వీరి పనులు చాలా ఎక్కువగా అంటే ఎవరికి కూడా ఊహకు కూడా చిక్కనంత ఆలోచన విధానము, అలాగే మంచిగా వీరి ఆలోచనకు తగిన విధంగా వీరి యొక్క మనస్తత్వం కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఎవరినైనా కానీ ఇట్టే అందరితోనూ కలుపుకోతలంగానూ ఉంటారు. అయితే కొన్ని సంవత్సరాల నుండి వీరు కొన్ని విషయాలందు చాలా ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. అలాగే ఒక విషయం గురించి ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉన్నారు. ఒక సమస్య వల్ల ఒక ఇబ్బంది వస్తూ ఉంటే వెంట వెంటనే ఒక సమస్య తిరగానే ఇంకో సమస్యతో ఈ మేషరాశి వారు చాలా రకాలుగా సతమవుతూ ఉన్నారు. కానీ రేపటి రోజున మీకు మీ రోజున ఈ రోజు మీరు పాడు చేయకండి. మీకు సహజంగా ఉండే సృజనాత్మక శక్తిని సేకరించండి. అప్పుడు రోజు సజావుగా సాగుతుంది. మీ వ్యక్తిగత జీవితంలో మరియు మీ ఆరోగ్యంలో కూడా సామరస్యము మరియు సమతుల్యతను పునరుద్ధరించడానికి మీరు కృషి చేయాలి. మీ చుట్టూ ఉన్న అంతరాయాలను విస్మరించండి మరియు బదులుగా మీరు నిజంగా ఏదైనా నిర్దిష్టంగా అందించగల పనులపై మీ దృష్టిని కేంద్రీకరించండి. మీరు ఉత్సాహంగా ఉప్పొంగుతారు మరియు మీరు వాయిదా వేస్తున్న ఆరోగ్య లక్ష్యాన్ని చేపట్టే అవకాశం కూడా ఉంది. మీరు ఈరోజు కొత్త క్రీడను చేపట్టవచ్చు లేదా వ్యాయామం ప్రారంభించవచ్చు. మీ ఆరోగ్యానికి సంబంధించిన అన్ని మంచి ఉద్దేశాలు ఈరోజు ఫలిస్తాయి. అందువల్ల మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవడానికి మరియు మీ ఫిట్నెస్ లక్షణాలు సాధించడానికి ఇది ఒక గొప్ప రోజు అని చెప్పుకోవచ్చు. మీ డేట్ మీరు అనుకున్న విధంగా జరగలేదని నిరుత్సాహపడకండి. సంబంధానికి సమయం ఇవ్వండి. బహుశా మీరు అంతర్గత హృదయాన్ని చూడలేకపోవచ్చు. మీ భాగస్వామికి బంగారు హృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలు మీ భాగస్వామి మీకు విలువైన వారిని రుజువు చేస్తాయి. సన్నిహితంగా ఉండాలనే కోరిక రెండు వైపుల నుండి ఉండాలండి. ఒకవైపు నుంచి మాత్రం ఎప్పుడు కోరుకోకూడదు.
మీరు సానుకూల శక్తితో నిండి ఉంటారు. మరియు ఈరోజు మీరు ఎంత సాధించగలుగుతున్నారో చూసి ఆశ్చర్యపోయే అవకాశం ఉంది. మీ వెనుకబడి పనులన్నీ తొలగిపోయి మరియు కష్టమైన ప్రాజెక్టులను ఉన్న అడ్డంకులు ఈరోజు పూర్తిగా తొలగిపోతాయి. మీరు మీ గణనీయమైన పనిభారాన్ని సులభంగా పూర్తి చేయడమే కాకుండా మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరిని మీ ఉత్సాహంతో ఈరోజు నింపగలుగుతారు. ఈరోజు మీ దయా స్వభావం ఎన్నో సంతోషకరమైన క్షణాలను తెస్తుంది. భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలనుకుంటే మీరు ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయండి. మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ ఆమోదించేలాగా చూసుకోండి. మీకు బాగా ఇష్టమైన వారి నుండి ఈరోజు మీరు బహుమతులు అయితే అందుకోవటంలో మీకు ఇది మంచి ఎగ్జైటింగ్ రోజు అవుతుంది. మీపై అధికారి బాస్కు క్షమించడాల మీద అభిరుచి లేదు. అతను మంచితనం కావాలంటే మీ పని మీరు చేసుకోండి. రోజులో చాలా వరకు ఈరోజు షాపింగ్, ఇతర కార్యక్రమాలతో బిజీగా ఉంటారు. మీ చుట్టూ ఉన్న వారు చేసే పని వల్ల మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు మరోసారి మీ ప్రేమలో పడనున్నారని తెలుసుకోండి. తెలుసుకున్నారు కదండి మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.